ఆర్యవర్ధన్ ఇంటి ముందు ఒక స్వామీజీ వస్తాడు. శంకర్ బయటకి వచ్చి ఆ స్వామీజీతో మాట్లాడుతూ ఉండగా గౌరీ, జెండే కూడా బయటకి వస్తారు. ఇక శంకర్ స్వామీజీతో, ఇప్పుడు నాతో ఉన్న వాళ్ళు ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్టు, వాళ్ళతో అనుబంధం ఉన్నట్టు, ఇప్పుడు జరిగినవన్నీ ఇది వరకు ఎప్పుడో జరిగినట్టు నాకే ఎందుకు ఇలా అనిపిస్తుంది అని శంకర్ స్వామీజీతో అడుగుతాడు. ఇక వెంటనే గౌరీ కూడా ఏదైనా చెడు జరగబోతుందా అని అంటూ ఉండగా స్వామీజీ వెంటనే గత జన్మ ఛాయలు కనిపించబోతున్నాయని చెప్పాలా, లేక ఈ జన్మ ముగియబోతుంది అని చెప్పాలా అని స్వామీజీ అంటూ ఉంటే గౌరీ ఒక్కసారిగా షాక్ అవుతుంది. శత్రువు పీడ అధికమవుతుంది అని స్వామీజీ అంటూ ఉంటే మరోవైపు రాకేష్ అఘోర చేత ఏవో పూజలు చేపిస్తూ ఉంటాడు. ఇక స్వామీజీ గట్టిగా రాబోయే పౌర్ణమి గడియల వరకు అప్రమత్తంగా ఉండాలి అని చెప్తాడు. అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.